యోగేన సాధ్యతే సర్వం, యోగేన సాధ్యతే సకలం, యోగేన సాధ్యతే ఆరోగ్యం ఆనందం.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా బోడుప్పల్ నారాయణ పాఠశాలలో యోగ దినోత్సవ వేడుక జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్జీ జోన్ ఏజీఎం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి కొల్లూరు ప్రవీణ గారు, విశ్వహిందూ పరిషత్ సీనియర్ కార్యదర్శి డి సుధాకర్ గారు విచ్చేసి విద్యార్థులతో అనేక ఆసనాలను వేయించారు. విద్యార్థులు బాల్య దశనించే యోగాసనాలు వేయడం వల్ల శ్వాసక్రియలు ఇబ్బందులు దూరమయి ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. మరియు దైనందిన జీవితంలో యోగ ప్రాముఖ్యత ఎంతో ఉందని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని, విద్యార్థులు తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు.
సకల సౌఖ్య సౌభాగ్యకారిణి యోగా యోగా యోగా.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. అన్ని అప్డేట్స్ కోసం టీ సిక్స్ టీవీ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.